బీజేపీ అంటే బ్రిటిష్ జనతా పార్టీ అని కొత్త అర్థం చెప్పారు సీఎం రేవంత్. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన సంగారెడ్డి జిల్లాలో భారీ బహిరంగ సభ నిర్వహించారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మార్చేందుకు బీజేపీ కుట్ర చేస్తుందని తీవ్ర ఆరోపణలు చేశారు. కాంగ్రెస్ పార్టీ అనేక కేంద్ర ప్రభుత్వ సంస్థలను తెలంగాణకు ఇస్తే ఆ కంపెనీలను Modi, Amith shah కలిసి అంబానీ, అదానీలకు అమ్ముతున్నారని విమర్శించారు. అందుకే బీజేపీ 400 సీట్లు అడుగుతున్నారని, ఈసారి కూడా గెలిచి దేశాన్ని కార్పొరేట్ వ్యాపారుల చేతిలో పెట్టాలని ప్రయత్నిస్తున్నారని రేవంత్ మండిపడ్డారు.
రిజర్వేషన్లు ఉంటే దళితులు, గిరిజనులు హక్కులు అడుగుతారు, అధికారంలో భాగం అడుగుతారు. ఇప్పుడు బలహీన వర్గాలను, ఓబీసీలను కూడా కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కించాలని చూస్తుంది. ఇక తమ చేతిలో ఈ దేశం ఉండదు, ఈ దేశ సంపద ఉండదని బ్రిటిష్ వాళ్ళలాగా తయారైనరు. వాళ్ళు బీజేపీ అని పెట్టుకుంటే నేను అదేదో భారతీయ జనతా పార్టీ అనుకున్నా. నిన్న మన బీజేపీ ఆయన ఒక ఆయన పెళ్లిలో కలిసి నవ్వుకుంటూ చెప్తున్నాడు, అన్నా మాది బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ కాదు, బ్రిటిష్ జనతా పార్టీ. మా విధానం, మా ఆలోచన బ్రిటిష్ వాళ్ళ ఆలోచన. జాతుల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య, భాషల మధ్య, మనుషుల మధ్య చిచ్చు పెట్టాలి, విభజించాలి, గద్దెనెక్కాలి, దేశాన్ని దోసుకోవాలి, ఇదే విధానం. అందుకే ఇవాళ భారతీయ జనతా పార్టీ 400 సీట్లు అడుగుతుంది. ఎందుకు కావాలనే 400 సీట్లు? రాజ్యాంగాన్ని సమూలంగా మార్చాలి. రాజ్యాంగం ద్వారా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్లను రద్దు చేయడం ద్వారా దళితులను, గిరిజనులను, బలహీన వర్గాలను అణదొక్కి బానిసలుగా వాళ్ళను వాళ్ళ చెప్పు చేతల్లో పెట్టుకోవాలనే కుట్ర జరుగుతుంది. ఈ దేశంలో రిజర్వేషన్లు ఉంటే దళితులు, గిరిజనులు హక్కులు అడుగుతారు, అధికారంలో భాగం అడుగుతారు. ఇప్పుడు బలహీన